Nellore జిల్లా మైనింగ్ శాఖ డిప్యూటీ కలెక్టర్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తున్నారు. డీఎస్పీ శిరీష్ నేతృత్వంలో మైనింగ్ కార్యాలయంలో సోదాలు నిర్వహించారు. పలు రికార్డులను పరిశీలించి కీలక ఫైల్స్ స్వాధీనం చేసుకున్నారు. Nellore జిల్లాలో ఇసుక, క్వార్జీ తవ్వకాలకు సంబంధించి పెద్ద ఎత్తున ఫిర్యాదులు వచ్చిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఏసీబీల తనిఖీలు చర్చనీయాంశమయ్యాయి.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.